యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈలో దుబాయ్ అత్యంత ప్రసిద్ధమైన నగరం. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికి ఉపాధి కోసం, పర్యటన కోసం వస్తుంటారు. దుబాయ్ గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. ఉద్యోగాలు, జాబ్స్. దుబాయ్ భారతీయులకు, ముఖ్యంగా తెలుగువారికి ఒక పెద్ద ఉపాధి కేంద్రం. అవకాశాలు: construction, I T I T health care, డాక్టర్లు, నర్సులు, హోటల్ మేనేజ్మెంట్ మరియు డ్రైవింగ్ రంగాల్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీసా: సాధారణంగా కంపెనీలే ఎంప్లాయ్మెంట్ వీసా మరియు ఇన్సూరెన్స్ అందిస్తాయి. జీతం: ఇక్కడ ఆదాయంపై పన్ను, ట్యాక్స్ ఉండదు. కాబట్టి మీరు సంపాదించినది మొత్తం పొదుపు చేసుకోవచ్చు. అయితే మీ నైపుణ్యం, స్కిల్స్ బట్టి జీతాలు మారుతుంటాయి. రెండు. నివాసం, లివింగ్. దుబాయ్లో జీవనశైలి చాలా విలాసవంతంగా ఉంటుంది. కానీ ఖర్చు కూడా అదే స్థాయిలో ఉంటుంది. వసతి: బ్యాచిలర్స్ అయితే షేరింగ్ రూమ్స్లో ఉండటం తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. ఫ్యామిలీతో ఉండాలంటే అద్దెలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా మెట్రో స్టేషన్లకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో. రవాణా: దుబాయ్ మెట్రో ప్రపంచంలోనే అత్యుత్తమమైనది. బస్సులు మరియు ట్యాక్సీలు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. నాల్ కార్డ్ నాల్ కార్డ్ ఉంటే ప్రయాణం సులభం. మూడు. ఆహారం, ఫుడ్. తెలుగువారికి ఆహారం విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. తెలుగు రుచులు: దుబాయిలో మన హైదరాబాదీ బిర్యానీ, ఆంధ్ర భోజనం దొరికే హోటళ్లు చాలా ఉన్నాయి. గ్లోబల్ ఫుడ్: అరబిక్ షావర్మా, మంది, మండీతో పాటు ఇండియన్, పాకిస్తానీ, ఫిలిప్పీన్ మరియు వెస్ట్రన్ వంటకాలు ప్రతిచోటా దొరుకుతాయి. సూపర్ మార్కెట్లు: నెస్టో నెస్టో, లూలు లూలు వంటి సూపర్ మార్కెట్లలో మన ఊరి పప్పులు, కూరగాయలు అన్నీ లభిస్తాయి. నాలుగు. పర్యాటక రంగం, టూరిస్ట్ అట్రాక్షన్స్. దుబాయ్ ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రం. చూడదగ్గ ముఖ్యమైన ప్రదేశాలు: బుర్జ్ ఖలీఫా, ప్రపంచంలోనే ఎత్తైన భవనం. దుబాయ్ మాల్, ప్రపంచంలోనే అతిపెద్ద షాపింగ్ మాల్స్లో ఒకటి. ఇక్కడ అక్వేరియం మరియు ఫౌంటైన్ షో అద్భుతంగా ఉంటాయి. డెజర్ట్ సఫారీ, ఇసుక తిన్నెలపై జీపు రైడ్ మరియు రాత్రిపూట క్యాంపింగ్ మర్చిపోలేని అనుభూతి. మ్యూజియం ఆఫ్ the future, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇక్కడ చూడవచ్చు. గ్లోబల్ విలేజ్, ప్రపంచంలోని అన్ని దేశాల సంస్కృతులు, వస్తువులు ఒకే చోట దొరుకుతాయి. ఇది కేవలం చలికాలంలోనే ఉంటుంది. ముఖ్య గమనిక: దుబాయ్లో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. నిబంధనలను అతిక్రమిస్తే భారీ జరిమానాలు విధిస్తారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అక్కడి చట్టాలను గౌరవించడం ముఖ్యం. మీరు దుబాయ్కి ఉద్యోగం కోసం వెళ్లాలనుకుంటున్నారా లేక టూర్ ప్లాన్ చేస్తున్నారా? దాన్ని బట్టి నేను మీకు మరిన్ని ఖచ్చితమైన వివరాలు, ఉదాహరణకు వీసా ప్రాసెస్ లేదా బడ్జెట్ ప్లాన్ చెప్పగలను.